Hello everyone, చాలా రోజుల తర్వాత అయితే మన కుకింగ్ ఛానల్లో అయితే కుకింగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. సొరకాయ పులుసు అయితే అప్లోడ్ చేశాను. ఈ రెసిపీ ఫుల్ వీడియో కావాలనుకుంటే నా పేరు కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి వీడియోలో. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో అయితే మనం ఈ సొరకాయ పులుసు అయితే పెట్టుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. మీరు ఇంట్లో పప్పుచారు చేసినప్పుడు ఎంత ఇష్టంగా తింటారు, ఈ రెసిపీ అయితే చేసి పెట్టండి, అంతే ఇష్టంగా తింటారు. మనం రెగ్యులర్గా అయితే పప్పుచారు రసాలు అయితే చేసి పెడతాం కదా పిల్లలకి. ఈసారి అయితే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే సొరకాయ పులుసు అయితే చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుందండి, ఎవరైనా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చానండి, మర్చిపోకుండా అయితే ఒకసారి చెక్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. For more videos please like, share and subscribe my channel.